అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరి సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడల పెట్ర స్థలాలంటారు. ఈ పాడల పెట్ర స్థలాలను గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను thevaram vaipu స్థలాలంటారు. ఈ thevaram వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడల పెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 thevaram వైపు స్థలాలలో 46వ శివక్షేత్రమైన మైలాడుదురై జిల్లాలో మైలాడుదురై పట్టణానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో గల తరంగంబాడి పట్టణంలో సముద్ర తీరానికి అత్యంత సమీపంలో గల మాసిలామణినాథుడి ఆలయాన్ని చూస్తాము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని 1305లో మారవర్మ కులశేఖర పాండ్యరాజు పునర్నిర్మించారు. అందుకే కులశేఖర పాండ్యరాజు కాలంలో ఈ తరంగంబాడి ప్రాంతాన్ని కులశేఖర పట్టణమని కూడా పిలిచేవారు. సముద్ర నీటి మట్టం పెరగడం వలన ఈ ఆలయము కాలానుగుణముగా శిథిలమైనప్పటికీ గర్భగుడి చుట్టూ ఉన్న ప్రాంతం చెక్కు చెదరలేదు. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోని 2013లో కొత్త శివాలయాన్ని కూడా నిర్మించారు. ఈ ప్రాంతం పేరైన తరంగంబాడి అనే తమిళ పదానికి అలల ఇల్లు అని అర్థము. అప్పర్ నాయనారు మరి సుందరమూర్తి నాయనార్ల యొక్క పతికాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉండడం వలన ఈ ఆలయాన్ని thevaram వైపు స్థలంగా గుర్తించారు. తరంగంబాడిలో మాసిలామణినాథర్ ఆలయము రెండు ఆలయాల యొక్క సమూహము. ఒకటి అత్యంత ప్రాచీనమైన సముద్ర తీర ప్రాంతంలో గల మాసిలామణినాథర్ ఆలయము కాగా, మరొకటి ఈ ఆలయానికి అత్యంత సమీపంలో కొత్తగా నిర్మించిన మాసిలామణినాథర్ ఆలయము.
తేవారం స్థలమైన ప్రాచీనమైన ఆలయాన్ని పరిశీలిస్తే ఈ ఆలయం సముద్ర మట్టానికి అత్యంత సమీపములో కలదు. సముద్ర మట్టం పెరిగినప్పుడు ఆలయము దెబ్బతినకుండా ఆలయాన్ని రక్షించడానికి ఆలయం చుట్టూ రాళ్లతో ఒక వారధిని నిర్మించారు. తూర్పు ముఖంగా గల ఈ ఆలయపు గర్భగుడిలో మాసిలామణినాథరు మరియు అఖిలాండేశ్వరి అమ్మవార్ల యొక్క విగ్రహాలు కలవు. కొన్ని శతాబ్దాలుగా సముద్ర అలల తాకిడిని తట్టుకొని ప్రధాన ఆలయములో చాలా భాగము ఇంకా బలంగా ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. గర్భగుడి ప్రాకారం చుట్టూ దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, నర్తన వినాయకుడు, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయం చుట్టుపక్కల డానిష్ కోట, ఒకప్పటి బ్రిటిష్ కలెక్టర్ బంగ్లా వంటి అనేక ప్రాచీన కట్టడాలు కలవు. ఆలయ ప్రాకారములో వినాయకుడికి, దక్షిణామూర్తికి ప్రత్యేక మందిరాలు కలవు.
ఈ ప్రాచీన ఆలయానికి కొంచెం ఎగువన తరంగంబాడి పట్టణం వైపుగా 2013లో ఒక నూతన ఆలయాన్ని నిర్మించారు. ఈ కొత్త ఆలయానికి గర్భగుడి, అర్ధమండపము మరియు ముఖమండపాలు కలవు. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి కూడా మాసిలామణినాథుడు అని, పార్వతీమాతను అఖిలాండేశ్వరి అమ్మవారిని పిలుస్తున్నారు. గర్భాలయంలోని శివుడు తూర్పు ముఖముగా సముద్రం వైపుగా ఉండగా ఆలయ ప్రవేశ ద్వారం మాత్రము పశ్చిమ వైపుగా పట్టణం వైపుగా కలదు. అన్ని శివాలయాల మాదిరిగా ఈ ఆలయంలో శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా బాలసుబ్రహ్మణ్యం స్వామికి, వినాయకునికి, నవగ్రహాలకు, కాలభైరవుడికి, శనేశ్వరుడికి, గజలక్ష్మికి ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయము అన్ని రకాల దోష పరిహార స్థలంగా గుర్తింపు పొందినది. చిదంబరం నుంచి కారైకాల్, తిరుకడయూరు, నాగపట్నం మార్గములో వెళ్లే ప్రతి బస్సు తరంగంబాడిలో ఆగుతుంది. చిదంబరం, నాగపట్నం, కరైకాల్, సిర్కాలి మరియు మైలాడుదురై పట్టణాల నుంచి ఈ తరంగంబాడికి మంచి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయం ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన తరంగంబాడి సముద్ర తీర పట్టణంలో గల మాసిలామణినాథర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.